హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మన రెసిపీ aloo bonda అండి. aloo bonda చాలా స్మూత్గా, పై పొర చాలా స్మూత్గా, చాలా ఫ్లఫీగా అనేది ఎలా వచ్చిందనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించాను. చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా మీరు చాలా క్విక్గా కూడా చేసుకోగలుగుతారు, చాలా బాగుంటాయండి. మరి నేను చెప్పిన అక్కడక్కడ కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయ్యారంటే పై పొర మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది, ఈ aloo bonda చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. మరి లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే నేను కొన్ని బంగాళదుంపలు అయితే తీసుకొని బాగా కడిగి ఇలా ముక్కల కింద కట్ చేసుకొని ఇలా అయితే మనం ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత నీటిలో తీసి ఇలాగ పై తొక్క అంతా తీసుకొని ఇలాగ మనం చేతితో ఇలాగా బాగా న్యాష్ చేసుకోవాలి వీటిని. ఇప్పుడు మనం ఫస్ట్ కూర అయితే తయారు చేసుకుందాము. నేను ఒక పెనం బౌల్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. చిన్న చిన్న ముక్కల కింద కొన్ని ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కొన్ని పచ్చిమిరకాయలు బాగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిరకాయలు బాగా చిన్న ముక్కలు అయితే కట్ చేశాను. అలాగే ధనియాలండి, కొన్ని ధనియాలు కొంచెం రఫ్ చేసి చేతితో కొంచెం నలుపుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇవి మనం బాగా ఆయిల్లోనే బాగా వేయించుకోవాలి. మంట అనేది మీడియం మంటలో పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు కొంచెం పచ్చికారం అండి, ఒక స్పూన్ పచ్చికారం వేసాను. అలాగే కొంచెం పసుపు ఇవి వేసుకొని ఇవి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా కొంచెం బాగా వేగిన తర్వాత తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు వేసి ఇప్పుడు బాగా మసాలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ఉడికించుకొని మనం ఇలాగ ముద్దగా చేసుకున్న పేస్ట్ అయితే ఇప్పుడు ఇందులో వేసుకొని మనం ఈ మసాలా అంతా బాగా కలిసిలాగా ఇలాగ బంగాళదుంపని బాగా కలుపుకోవాలి. మసాలాతో బాగా కలిపి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం తగినంత కొత్తిమీర అనేది వేసుకోవాలండి. కొత్తిమీర చాలా బాగుంటుంది. అలాగే చాట్ మసాలా, కొంచెం చాట్ మసాలా వేసుకొని ఇప్పుడు ఈ మసాలా మొత్తం ఈ బంగాళదుంప ముద్దనంతా సరే అంతా కూడా ఫైవ్ ఐదు నిమిషాలు మాత్రం మనం ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నప్పుడు మనకు లోపల కూర స్టఫ్ అనేది చాలా బాగుంటుంది, మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. చూడండి, ఇలా మనకి బాగా ఇలాగా కొంచెం వే ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారబెట్టేసుకుందాము. బంగాళదుంపలు మనం బాగా ఉడికించుకుని తొక్క తీసుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాతే మనం ఇలాగ ముద్దలు అయితే చేసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు మనం పిండి అయితే కలుపుకుందాము. ముందు శనగపిండి అయితే నేను ఒక కప్పు తీసుకున్నాను. అందులో కొంచెం పసుపు, ధనియా పౌడరు, జీలకర్ర పౌడర్ కొంచెం, అలాగే కొంచెం పచ్చికారం వేసుకున్నాను. అలాగే కొంచెం చాట్ మసాలా వేసుకున్నాను, కొంచెం సాల్టు. ఇప్పుడు నేను పక్కన ఆయిల్ అయితే మరిగించుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ కూడా కొంచెం అయితే వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకి పై పైన ఉన్న లేయర్ అనేది చాలా స్మూత్గా అనేది వస్తుందండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కంపల్సరీగా ఇలా వేడి ఆయిల్ అనేది కొంచెం వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలుపుకొని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కొంచెం జారుగా కలుపుకోవాలి. తక్కువ తక్కువ నీళ్ళు వేసుకోవాలి, మరీ జారుగా ఉండకూడదు. చూడండి, ఇలా బజ్జీ పిండిలాగా మనం బాగా కూడా ఎక్కువసేపు శనగపిండిని కలుపుకున్నప్పుడు ఇలా ఫ్లఫీగా అనేది మనకి పిండి అనేది తయారవుతుంది, స్మూత్గా తయారవుతుంది. ఎక్కువసేపు కొంచెం ఇలా కలుపుకోండి చేతితోటి. ఇలాగ నురుగులాగా మనకి శనగపిండి అనేది ఇలా నురుగులు అయితే తయారవుతుంది. మనం ఇలా చేసుకున్నప్పుడే పై పైన ఉన్న లేయర్ అనేది చాలా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం నేను ఇక్కడ వంట సోడా అనేది లైట్గా చిన్న చిటికెడు అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. మన పిండి అయితే ఇలా కలుపుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. పిండి మాత్రం చాలా ఎక్కువసేపు బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇందాక మనం చేసిన ఈ బంగాళదుంప చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. ఇలాగా బౌల్లో చేసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ కూడా నాకు మీడియం మీడియంగానే ఆయిల్ అయితే ఉండాలి, మరీ తక్కువ కాదు మరీ ఎక్కువ కాదు. ఇప్పుడు ఒక్కొక్క ఉండని ఇలా శనగపిండిలో ముంచుకొని ఇలాగ మనం బూరెలు వేసుకుంటాం కదా, అలాగే ఇలాగ ముంచుకొని ఇలా వేసేసుకోవాలి. మీడియంలోనే వేయించుకోవాలండి. మనకి ఆయిల్ అనేది బాగా వీటిగా ఉన్నా సరే పైన రంగు వచ్చి మన బేగా బాగా బేగా వేగిపోతాయి. అంటే లోపల అనేది మన బాగా పర్ఫెక్ట్గా కుక్ అయితే అవ్వదు. అలాగే మీరు లో ఫ్లేమ్ పెట్టుకున్నారంటే ఆయిల్ అయితే లాగేస్తాయి. అలా కాకుండా ఇలా మీడియం అంటే అయితే పెట్టుకున్నారంటే మనకు చాలా పర్ఫెక్ట్గా అనేది ఈ బోండాలు అనేది బాగా వేగుతాయి, మంచి కలర్తో వేగుతాయి. పిండి అనేది ఎక్కడ మనకి పచ్చివాసన అనేది ఏమి లేకుండా బాగా పర్ఫెక్ట్గా అనేది వేగుతాయి అన్నమాట. కాబట్టి ఇలా మీడియం మంటలోనే ముందు బేగ కద బేగ కదుపుకోకుండా కొంచెం వేగిన తర్వాత ఇలా గరిటతో అటు ఇటు కొంచెం కదుపుకోండి. మంచి కలర్ చూడండి, ఈ కలర్ వస్తే మనకి సరిపోద్ది. శనగపిండి మనం బయటికి తీయబోతుకి మనకి చాలా పర్ఫెక్ట్ కలర్ అయితే వచ్చేది. కాబట్టి ఇలా మనకి కలర్ ఉండగానే మనం ఇలాగా తీసేసుకోవాలి. ఆయిల్ కూడా ఏమీ లాగదండి, చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి మనకైతే ఈ ఆలు బోండా. చూడండి, మంచి కలర్తో చాలా రౌండ్గా చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఇలాగే మొత్తం అన్ని కూడా ఇలా చేసేసుకోండి. అంతేనండి, మనకి ఆలు బోండా అనేది చాలా రెడీ రెడీ అయిపోయింది. చాలా ఫాస్ట్గా అయితే రెడీ అయిపోద్దండి. చూడండి, ఇలా మధ్య కట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఆలు కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది, పైన లేయర్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇప్పుడు దీని మీద కొంచెం ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం చాట్ మసాలా ఇలా వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇలా డెకరేషన్ డెకరేషన్ చేసుకొని ఇలా తింటే ఇలాగ ఆలు బోండా చాలా బాగుంటుందండి. చాలా స్మూత్గా ఉన్నాయి, మీకు చూపిస్తున్నానండి. చాలా నా చేతిలో అయితే చాలా మెత్తగా అయితే ఉన్నాయి. ఎందుకంటే పై పొర అనేది మనం చాలా పర్ఫెక్ట్గా పిండి అనేది కలుపుకున్నప్పుడే చాలా బాగా కలుపుకోవాలి. పిండిని మనం కలుపుకున్నప్పుడే మనం ఎక్కువసేపు కలుపుకున్నామంటే, నురుగొచ్చిలా కలుపుకున్నామంటే ఇంత స్మూత్గా అనేది వస్తాయి. ఇలాగే కొంచెం వేడి వేడి ఆయిల్ వేసుకున్నా సరే ఇంత స్మూత్గా అనేది ఉంటాయి. మరి మీకు ఈ రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ వర్షాకాలానికి వేడివేడిగా ఈ ఆలు బోండా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. Okay friends, bye.